Patancheru మండలం చిట్కుల్లో విషాదం చోటు చేసుకుంది. టవల్ మెడకు చుట్టుకుని 4 ఏళ్ల చిన్నారి మృత్యువాత పడింది. కరెంటు లేని సమయంలో ఫ్యాన్కు టవల్ చుట్టి చిన్నారి సహస్ర ఆడుకుంటుంది. ఈ సమయంలో ఒక్కసారిగా కరెంట్ రావడంతో టవల్ మెడకు చుట్టుకుపోయింది. దీంతో ఊపిరాడక పాప ప్రాణాలు కోల్పోయింది. దీనిపై కేసు నమోదు చేసిన పటాన్చెరు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక పటాన్చెరువు మండలం చిట్కుల్లో విషాదం చోటు చేసుకుంది. టవల్ మెడకు చుట్టుకుని 4 ఏళ్ల చిన్నారి మృత్యువాత పడింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవి ఫోన్ లైన్ అందిస్తారు. రవి, చెప్పండి, అసలు ఎప్పుడు జరిగింది ఈ ఘటన, ఎలా వెలుగులోకి వచ్చింది?
ప్రియా, ఇంట్లో కరెంట్ లేనటువంటి టైంలో అన్న అదేవిధంగా చెల్లి ఇద్దరు ఆడుకుంటున్నారు. ఇదే క్రమంలో ఇంట్లో ఉన్నటువంటి చీరను తీసుకొని ఫ్యాన్ కు ఉయ్యాల మాదిరిగా వేసి ఊగుతా ఉన్నారు. ఒకసారి అన్న అదేవిధంగా చెల్లి ఇద్దరు ఆడుకుంటున్నటువంటి క్రమంలోనే ఆ చీరను ఉయ్యాల మాదిరిగా కట్టినప్పుడు దాంట్లోనే ఈ సహస్ర కూడా కూర్చొని ఉంది. అదే సమయంలో కరెంట్ రావడంతో రౌండ్ గా తిరుగుతా ఉంది. దీన్ని కూడా ఆటగానే అనుకున్నారు తప్ప అది తమ మెడకు చుట్టుకుంటుందని అన్నగాని లేకపోతే చెల్లి సహస్ర గాని గుర్తించలేకపోయారు. ఫ్యాన్ స్పీడ్ పెరగడంతో ఒక్కసారిగా మెడకు చుట్టుకొని పోయింది సహస్ర మెడకు. ఆ పక్కనే ఉన్నటువంటి అన్న కూడా కాపాడే ప్రయత్నం చేసినా వీలు కాలేదు. అప్పటికే సహస్ర మెడకు పూర్తిగా చుట్టుకొని పోయి ఊపిరాడకుండా పోయింది. అయితే ఆ సమయంలో ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళంతా బయట పనుల్లో నిమగ్నమై ఉండడంతో అసలు లోపల ఏం జరిగిందని కూడా గుర్తించలేకపోయారు. గట్టిగా కేకలు పెట్టినటువంటి వాళ్ళ పెద్దబ్బాయి వెంటనే బయటకు వెళ్ళి బయట ఉన్నటువంటి తల్లికి చెప్పాడు. లోపలికి వచ్చి చూసేసరికి అప్పటికే మెడకు పూర్తిగా బిగించుకుపోయి రౌండ్ గా తిరుగుతూ ఉండడంతో ఫ్యాన్ ఆఫ్ చేసి బయటకు తీశారు. అప్పటికే పూర్తిగా స్పృహ లేకుండా పడిపోయింది. స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించడం.
Right Ravi, thanks for the updates.